హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to Sudha Reddy Telugu vlog. రేపు పౌర్ణమి కదండి. ఇంకా రాత్రే నేను మెట్లు అవి కడిగేసుకుని, వాకలు తుడుచుకుని, కలాపు వేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నానండి. రేపు మార్నింగ్ మళ్ళీ మా అమ్మాయి బర్త్డే ఉంది, పౌర్ణమి పూజ ఉన్నది. అందుకనే ఇంకా రాత్రిపూటే ఇవన్నీ చేసేసుకున్నాను. నాకు అవి వచ్చినట్టు చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసాను. తులసి కోట దగ్గర కూడా కడిగేసుకుని ముగ్గులు పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఎందుకంటే పొద్దున్నే త్వరగా పూజ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా రాత్రిపూట ఇవన్నీ చేసేసుకున్నానండి.
హలో, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇప్పుడు 4 అవుతుందండి సమయం వచ్చి. ఇప్పుడు కార్తీక పౌర్ణమి పూజ త్వరగా చేసేసుకుని ఈరోజు గుడికి గట్టా వెళ్దాము. మా అమ్మాయి బర్త్డే కూడా ఉంది, అదే మీకు చెప్తున్నాను. అన్నీ త్వర త్వరగా చేసేసుకుందామండి. ఓకే మరి.
బ్రష్ అయితే చేసేసానండి. ఇంకా వచ్చి ఇంకా తెల్లవారుజామునే వెలుతురు రాకుండానే కార్తీక మాసంలో పూజ చేయాలి కదండి. అందుకనే దేవుడి సామాను అన్నీ తోమేసుకున్నాను. తోమేసుకుని బొట్లు పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. 3ంటికి అయితే టైం పెట్టుకున్నానండి రాత్రి పడుకునేటప్పుడు. కానీ నాకు 3:30కి మేలుకొచ్చింది. ఇంకా లేవడం లేవడం మా కృష్ణయ్యకి గుడ్ మార్నింగ్ చెప్తాను ఎప్పుడూను. ఆయన గుడ్ మార్నింగ్ చెప్పుకునే లేస్తానండి. ఆయన గుడ్ మార్నింగ్ చెప్పి మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ చెప్పాను. నిన్న సాయంత్రం అయితే అంట్లన్నీ కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక భోజనాలు చేసిన తర్వాత కొన్ని అంట్లు ఉంటే అవి కూడా తోమేసుకుని స్టాండ్లో వేసేసుకున్నాను. ఇంక పూజ అయిన తర్వాత సర్దుకుందాంలే అని చెప్పేసి.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
నిన్న సాయంత్రమే తలంటేసుకున్నానండి. ఇంకా ఉదయాన్నే తలస్నానం చేసేసి దేవుని ప్రసాదం అయితే చేసుకుంటున్నాను. బియ్యం పిండి తీసుకుని కొంచెం అందులో బెల్లం వేసుకుని చలివిడి చేసి వడపప్పు పెడతారు కదండి, అదే పెసరపప్పు నానబెట్టుకుని దేవునికి ప్రసాదంగా పెట్టుకుంటారు కదండి.
ఒక గ్లాస్ వాటర్ తీసుకుని మంచినీళ్ళు తీసుకోవాలండి. ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకుని మిరియాలు ఉన్నాయి కదండి, ఆ మిరియాలు పొడి చేసేసుకోవాలి. అందులో ఒక యాలక్కాయ కూడా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. పానకానికి తయారు చేసుకుంటున్నానండి. బెల్లం తురిమింది ఉంది కదా, అది 3 స్పూన్లు బెల్లం తురుము ఆ గ్లాసులో వేసుకుని మిరియాల పొడి కూడా వేసుకుని ఆ స్పూన్తో బాగా కలుపుకుని బెల్లం కరిగే వరకు కలుపుకోవాలండి. పానకం తయారవుతుంది. ఇది చాలామందికి తెలిసిన విషయమే, అయితే కొంతమంది ఇది కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను అంతే, అంతే తప్ప ఇంకేం లేదు. ఇంకా తులసి కోట దగ్గర పూజ చేసుకుందామని మొదలు పెట్టుకున్నానండి. 5 ప్రమిదలు అయితే వెలిగించుకుందాం అనుకున్నాను, మళ్ళీ 8 ప్రమిదలు పెట్టుకోవాలనిపించింది. అందుకనే మళ్ళీ కనుమ ప్రమిదలు కడుక్కుని మళ్ళీ 8 ప్రమిదలు వెలిగించుకుని అమ్మవారికి పూజ చేసుకున్నాను. పూజ అయితే అయిపోయిందండి. ఇంకా టైం వచ్చి 5 అయిందండి. తులసి కోట దగ్గర పూజ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంట్లో కూడా చేసేసుకుందామని ఇంకా కృష్ణయ్య దగ్గర పూజ చేసుకున్నాను. ఇంకా శివయ్యకి కృష్ణయ్యకి అందరికీ ఇంకా పూజ చేసేసుకుని దేవుని పాటలు పెట్టుకుని మంత్రాలు పెట్టుకుని పూజ చేసుకున్నాను.
శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ ఓం నమః. కూడా పున్నం నోములు చేసుకోవాలి, కానీ అమ్మమ్మ కాలం చేసి 2 సంవత్సరాలు అవుతుందండి. 3వ సంవత్సరం వచ్చాక చేయాలన్నారు, 2 సంవత్సరాలకి చేయకూడదంట, అందుకనే చేయలేదండి. అమ్మమ్మ అయితే మీరెందుకు పూజ చేసుకోకూడదు అనుకుంటున్నారా? అమ్మమ్మ ఆమె, అత్తగారు కూడా ఆమెనండి. మావయ్యని పెళ్లి చేసుకున్నాను, అందుకని అమ్మమ్మ కాలం చేసి 2 సంవత్సరాలు అవుతుంది కదండి, అందుకని చేయకూడదు అన్నారు 3వ సంవత్సరం వచ్చే వరకు.
ఈ రోజైతే మా అమ్మాయి పుట్టినరోజు అండి. మీరందరూ దీవించండి మా అమ్మాయిని. మా అమ్మాయి పుట్టినరోజు అయ్యేటప్పటికి లేట్ అయిపోయిందండి. 5:30 6 అయ్యేటప్పటికి ఇంకా గుడికి వెళ్ళాము సాయంత్రం. రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ దగ్గరలోనే శివాలయం కూడా ఉందండి. ఆ శివాలయంకే వెళ్ళాను నేను. ఇది వరకు ఒకసారి చూపించాను, సరిగ్గా కనిపించిందో లేదో. ఇంకా ఈ శివాలయంకి అయితే వెళ్ళాను. 365 ఒత్తులు వెలిగిద్దామని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాను అనమాట. 365 ఒత్తులు వెలిగించేసి మీరందరూ కూడా శివాలయం దర్శనం చేసుకోండి, శివుణ్ణి దర్శించుకోండి. చాలా బాగుంది ఈ టెంపుల్. ఎవరైనా రాజమండ్రి వచ్చేవాళ్ళు ఎవరైనా కానీ ఈ టెంపుల్ కన్ఫర్మ్ చూడండి, చాలా బాగుంది. సరే మరి నాతో మీరు కూడా శివయ్య దర్శనం చేసుకుందరు కానీ పదండి లోపలికి వెళ్తాను. లోపలికి వెళ్ళిన తర్వాత శివయ్య దర్శనం మీరు నేను కూడా చేసేసుకుందాము. అందరూ చూడండి, బాగుంది, చాలా బాగుంది. బయట కొబ్బరికాయ కొట్టుకునే లోపలికి వెళ్ళానండి. అయితే ఆ వీడియో డిలీట్ అయిపోయింది, మీకు చూపించలేదు. శివయ్య దగ్గర మోగించే ఆ గంట, ఆ డోలు, సన్నాయి, ఆ మ్రోతకి భక్తుల మనసు ఆనందంతో పరవశించిపోతుందండి. ఇంకా మూగజీవులైతే చెప్పక్కర్లేదు. ఎప్పుడైనా ఇల్లు దగ్గర పావురాలు కనిపిస్తే దగ్గరికి వెళ్తే ఎగిరిపోతాయి. కానీ ఇక్కడ కూడా ఆ గంట, ఆ ధ్వనికి అవి నాట్యమే చేస్తున్నాయండి. అటు ఇటు శివయ్య ఎగురుతున్నాయి తప్ప అవి బయటకైతే వెళ్ళలేదండి.
ఇటువైపు.
కానీ నా మనసుకైతే అలా అనిపించింది, ఎవరు తప్పుగా తీసుకోవద్దు. శివయ్య దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా బయటకు వచ్చేసాను. మా ఫ్యామిలీతో పాటు మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎక్కడైనా శివాలయంకి వెళ్తే లింగానికి ఒకవైపే ఆయన రూపం కనపడుతుంది. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఆయన లింగానికి నాలుగు వైపులా ఆయన రూపం కనపడుతుంది. నాలుగు వైపులా ఎటు వెళ్ళినా, ఏ దారబంధానికి వెళ్ళినా ఆయన రూపం కనపడుతుంది. ఇంకా పొద్దున్నుంచి ఉపవాసం ఉన్నాను కాబట్టి ఇంకా దేవుని ప్రసాదం తీసుకున్నాను. ఇంకా కృష్ణయ్య గుడికి అయితే వచ్చేసానండి. కొబ్బరికాయలు గట్రా ఇసుకల్లో కొట్టినవారు కదా, కలువ పువ్వులు తీసుకుని వచ్చాను. ఆయనకి చాలా ఇష్టం అని. కృష్ణయ్య అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. అందుకనే హ్యాపీగా నవ్వుకుంటూ వచ్చేస్తున్నాను ఆయన దర్శనం కోసం. ఇంకా నాకు దర్శనం అయిపోయింది. లోపల వీడియోలు గట్టా తీయనివ్వరు, అందుకనే బయట మాత్రమే చూపించాను మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.